మేడ్చల్ జిల్లా షామీర్పేట్ మండలం తూముకుంట మునిసిపల్లోని బిఆర్ఎస్ పార్టీ మాజీ ఎంపీపీ చంద్రశేఖర్ యాదవ్ ఆయన అనుచరులు సుమారు నూట యాభై మంది బిజెపి పార్టీలో ఈటల రాజేందర్ చేతుల మీదుగా చేరడం జరిగింది. ఈ సందర్భంగా చంద్రశేఖర్ యాదవ్ మాట్లాడుతూ ఈటల రాజేందర్కు ఓటు వేస్తే నరేంద్ర మోడీకి ఓటు వేసినట్టే అని ఆయన అన్నారు.
ఒక మంచి గుర్తింపు పొందిన డాక్టర్, సమాజ సేవకుడు మెరుగు వీరేష్ యాదవ్, అలాగే మునికొండ నర్సింగ్ తమ్ముడు, మంచి యూత్ యాక్టివ్ హిందుత్వ.
భారతీయ జనతా పార్టీలో సాదరంగా పార్లమెంట్ అభ్యర్థి మాజీ మంత్రి ఈటెల రాజేందర్ గారి చేతుల మీదుగా ఈరోజు పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నాం. భారత్ మాతాకి.
జై శ్రీరామ్, భారత్ మాతా కీ వందే వందే జై హింద్. ఈరోజు నా జీవితంలో ఒక మర్చిపోలేని రోజు. ఎందుకంటే నా ఆత్మనే హిందుత్వం. నేను ఏ పార్టీలో ఉన్నా కానీ హండ్రెడ్ పర్సెంట్ హిందుత్వాన్ని నమ్ముతా నేను. భారతదేశంలో ప్రపంచంలో జరుగుతున్న పరిణామాలన్నింటినీ గమనించినాక కూడా మన గౌరవనీయులు మన మోడీ గారి ఓటింగ్ ఇది. కమలం పువ్వు గుర్తు మీద వేసే ఓటు మోడీకి వేసినట్టు లెక్క. ఇక్కడ వేసే ఓటుతోటే ప్రధానిగా మోడీ గారు మూడోసారి నిశ్చయించబడతారు. కాబట్టి పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీలో ఉండే నేను అప్పుడున్న పరిస్థితుల్లో తెలంగాణ అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో అన్నగారి ఆధ్వర్యంలో అప్పుడు కూడా మేము బీజేపీ బీఆర్ఎస్లో కలిసినాము, టీఆర్ఎస్లో కలిసినాము. ఆ సం ఈ పది సంవత్సరాల తర్వాత అనేక మార్పులు జరిగినాయి. రామ మందిరం నిర్మాణం కానీ, ఆర్టికల్ త్రీ సెవెంటీ కానీ, ఇంకెన్నో సాహసోపేతమైన నిర్ణయాలు భారతదేశ చరిత్రలో వీటిని ముట్టుకుంటేనే కాలి బూడిదైపోతుందని అనే అటువంటి ఇష్యూలను కూడా సాల్వ్ చేసిన ఘనత మన బీజేపీ ప్రభుత్వాన్ని, గౌరవనీయులు మోడీ గారిది, అమిత్ షాది. అయితే యాజ్ ఏ ఎడ్యుకేటెడ్ ప్రపంచంలో అన్ని నాలెడ్జ్ ఉన్న మనము వేరే పార్టీల నుండి మనసు చంపుకొని నా హిందూ ధర్మానికి ద్రోహం చేయొద్దు, ఇప్పుడన్నా కళ్ళు తెరవాలి. భారతదేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి. తొమ్మిది రాష్ట్రాలలో హిందూస్ are minorities. ఇది చెప్పడం వినడం దౌర్భాగ్యం మనది. ఎనిమిది వందల జిల్లాలుంటే రెండు వందల జిల్లాలల్లో హిందూస్ మైనార్టీస్.
భారతదేశంలో డెబ్బై సంవత్సరాల నుంచి కూడా ఒక వర్గానికి మైనార్టీలను తెచ్చిపెడితే ఇరవై మంది పిల్లలకు పెంచి పోషించే ప్రభుత్వాల ఉండాలనా, లేకుంటే నా సనాతన హైందవ ధర్మం భారతదేశాన్ని కాదు ప్రపంచంలోనే హిందువులకు ఒక రిప్రజెంటేటివ్ గా మన మోడీ గారు, అమిత్ షా గారు, యోగి గారు కానీ అలాగే వాళ్ళ దారిలో మన ఈటల రాజేందర్ వచ్చింది కాబట్టి ఆ దారిలో పోవాలని చెప్పి నేను నిర్ణయించుకోవడం జరిగింది. నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. రామ జన్మభూమి ఇనాగ్రేషన్ రోజు రాత్రంతా నిద్ర పట్టలేదు నాకు. మనం ఏ పార్టీలో ఉన్నాము, మనం విద్యావంతులమై మనకు అన్ని తెలిసి కూడా మనము a right person in the wrong party అనే మనసు చాలా బాధ అనిపించింది. త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసే రోజు కూడా టీవీలో చూస్తున్నాం మొత్తం అందరం. అలాంటి మనం కని విని ఎరగని చూడలేము ఇప్పటికి కూడా. ఇప్పుడన్నా కనీసం మనము ఏంటంటే హిందూ ధర్మం ఏమంటారంటే సర్వే జన సుఖినో భవంతు అంటది. కానీ అట్లా అని చెప్పి అందరు బాగుండి మనం ఖరాబ్ అవ్వాలని కాదు. అహింస పరమో ధర్మాన్ని మనకు నేర్పించారు. మరి ధర్మహింస తదైవచ అనేది మనకు నేర్పించలేదు. అంటే శివాజీ కానీ, అల్లూరి సీతారామరావు రాజు కానీ వీళ్ళేంది శాంతి అహింసతో రాలే. విద్యాశాఖ మంత్రులు ఉండడం వల్ల మన విద్యా వ్యవస్థ ఏ ప్లస్ బి స్క్వేర్ అంటే ఏంది, అవితో మనకి ఒరిగేది ఏం లేదు, తిరిగేది ఏం లేదు. భగవద్గీత నేర్పారు, రామాయణం నేర్పారు, నైతిక విలువలు నేర్పారు, హిందుత్వం నేర్పారు. అన్ని బ్యాన్. మైనార్టీ స్కూళ్ళు కాలేజీలు ఉండాలి, వాళ్ళకి అన్ని ప్రోత్సాహాలు ఇస్తారు. ఇంకా మన ధర్మాన్ని ఎన్ని రోజులు శివాజీలాగా స్వామి వివేకానందలాగా ధర్మం కోసం పనిచేస్తా అని చెప్పి మన పార్లమెంట్ అంటే భారతదేశంలో కాదు ప్రపంచంలోనే పెద్ద పార్లమెంట్. కాబట్టి ఇక్కడ ఒక ఆయన గెలిపించినాం, ఆయన మంత్రి అయ్యాడు. ఒక ఆయన గెలిపించినాం, ఆయన సీఎం అయ్యాడు. అన్న గెలుస్తాడు, సెంట్రల్ మినిస్టర్ అవుతాడు. రాబోయే మల్కాజ్గిరికి ఒక బ్రాండ్ ఏముందంటే కొత్తగా ఏర్పడ్డాక ఎవరు గెలిచినా కానీ ఉన్నత పదవులకు వెళ్తారు. ఇవాళ ఎవరైతే సీఎం పదవి ఉన్నారో రేపు రాబో ఫైవ్ ఇయర్స్ లా ఆ పదవి మనకే వస్తుంది అని చెప్పి కూడా మేము కాబట్టి జిల్లా అధ్యక్షుల వారు నందరెడ్డి కాక నాకు అన్నిట్లలో నాకు తోడుండే విమల్ జైన్ గారు, అలాగే
అధ్యక్షులు షామీర్పేట వారు, వారితో పాటుగా ఈశ్వర్ గౌడ్ గారు, పరమేష్ యాదవ్ గారు, వారి భారతీయ జనతా పార్టీలో చేరుతున్న సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మొన్ననే ఇక్కడే అపార్ట్మెంట్లో సుభాష్ నర్సింగ్ అన్న కళ్యాణ్ గారు, మిగతా అనేక మంది ఒక రెండు మూడు వందల మంది సమక్షంలో పార్టీలో చేరిండ్రు. వారికి కూడా శుభాకాంక్షలు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మా పార్టీ జిల్లా అధ్యక్షులు విక్రమ్ రెడ్డి గారు, ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సుదర్శన్ రెడ్డి గారు, పెద్దలు నందారెడ్డి గారు, తాడూరి శ్రీనివాస్ గారు, ఎంబీసీ మాజీ చైర్మన్ హృదయ్ కుమార్ గారు, వినోద్ జైన్ గారు, దీపక్ జైన్ గారు, దీపక్ అగర్వాల్ అగర్వాల్ గారు. గత ముప్పై ఐదు సంవత్సరాలుగా నేను ఇక్కడ అందరి నోట్లో నాలుకలాగా ఉండి అందరి కుటుంబ సభ్యులాగా కలిసిమెలిసి ఈ స్థాయికి ఎదిగినటువంటి బిడ్డ నేను. బయటి వాళ్లకు పూర్తిగా తెలియకపోవచ్చు, కానీ నా నా గురించి సంపూర్ణంగా తెలిసిన మండలాలు ఈ రెండు మండలాలు. అందువల్ల నేను నా గురించి మీకు వివరించాల్సిన అక్కర్లేదు. ఒకటి. రెండవది, సంతోషం అనిపించే విషయం ఏంటంటే, ఒకవైపు ఆనాడు కేసీఆర్ ఎట్లయితే అధికారం రాగానే నాయకులకు వెలగట్టి, కార్యకర్తలకు వెలగట్టి, నాయకులకు ఇతర పెద్దవాళ్లకు ఈ పని మీకు చేస్తాం, మా పార్టీలో చేరకమ్మని చెప్పినటువంటి చరిత్ర మనం హుజూరాబాద్లో చూసినాం. అంతకుముందు రెండు వేల ఆరులో కరీంనగర్ కూడా చూసినాం. ఇవాళ దేన్ని కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకించిందో, దేనికోసం వ్యతిరేకంగా కొట్లాడిందో అదే పని మనం మళ్ళీ కాంగ్రెస్ పార్టీ చేస్తారు. అదృష్టం ఎక్కడంటే మేడ్చల్ నియోజకవర్గంలో మేడ్చల్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి ప్రజాబలం లేదు, ప్రజల ఆదరణ లేదు. ఎక్కడికి పోయినా ఈ దఫా మోడీ గారికే ఓటేస్తాం, ఈటలకే ఓటేస్తామని చెప్పి.
Bhavana News Channel, please like, share, subscribe.